హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని గొప్ప అద్భుతాలతో ఆశ్చర్యకార్యాలతో మన జీవితానికి కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తూ సాటి అయిన సహాయంగా దేవుడు మనల్ని జతపరిచి ఎంత గొప్ప ఆధిక్యత. ఒంటరితనం అనేది దేవుడికి ఎక్కడ కూడా నచ్చకుండా దేవుడు జతపరిచిన కుటుంబాలుగా దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. మన కుటుంబ వ్యవస్థని దేవుడు ఎంత చక్కగా ఆశీర్వదించి దీవించి కావలసిన ప్రతిదాన్ని ఆయన సమకూరుస్తూ ఆదికాండం 2వ అధ్యాయము 18వ వచనంలో, మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదును అనుకొనెను. దేవుడైన యెహోవా ప్రతి భూజంతువులలో ప్రతి ఆకాశ పక్షులు ఏవైతే ఉన్నాయో, ఏవైతే తయారు చేసిండో వాటన్నిటినీ దేవాది దేవుడు ఆదాము దగ్గరికి తీసుకొచ్చి ఆదాముకి చెప్పిండంటే ఏమని, నీ ఇష్టం, నువ్వేం పేరు పెట్టినా పర్వాలే, ఏది చేసినా పర్వాలే, ఏది వాళ్ళు నీకు నచ్చిందో అదే వాళ్ళకు పెట్టు అని చెప్పి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గొప్ప కార్యాలు చేస్తున్న గొప్ప దేవుణ్ణి ఆశ్చర్యకరమైన కార్యాలతో నిలబెట్టి నడిపిస్తున్న దేవాది దేవుడు మన యొక్క జీవితాలకి సాటి అయిన ప్రతి సహాయాన్ని, కావలసిన ప్రతి ఈవిని సమకూర్చే ఆయన సమర్థుడు. భార్య భర్తల్ని జతపరిచి సమస్తము చక్కబెట్టి వాళ్ళకి కావలసిన ఈవులన్నింటినీ సమకూర్చి దీవించి వాళ్ళకి ఏదైతే కావాలో, ఏదైతే అవసరమో, ఏదైతే అక్కరగా ఉందో, ఏదైతే వాళ్ళు చేయాలనుకుంటున్నారో, ఏదైతే వాళ్లకు సమకూర్చబడి ఉన్నదో వాటన్నిటిని ప్రొటెక్షన్ చేయడానికి, కాపుదలు ఇవ్వడానికి ఆయన అన్నిటిని ప్రొవైడ్ చేస్తున్న ఆయన మన ప్రొవైడర్ కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ప్రతి ప్లేస్లో మన దగ్గరకు వచ్చి మనల్ని ఆశీర్వదించి మనకు కావలసిన ప్రతి దాన్ని సమకూర్చే సమర్థుడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకర, ఆశ్చర్యకర, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల్ని దీవించు, ఆశీర్వదించు, నీ దయ దయచేయండి, కృపను అనుగ్రహించండి, నీ మేలు దయచేయండి తండ్రి. యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.